Mega daughter Niharika Konidela ఈ పేరుకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. మెగా డాటర్గా మెగా ఫ్యామిలీ నుండి సినీ వారసురాలిగా ముందు బుల్లితెర రంగంలోకి ఢీ షోకి యాంకర్గా అడుగుపెట్టి ఇక ఆ తర్వాత ఒక మనసు అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయింది. నటించిన మొదటి సినిమా పెద్దగా గుర్తింపు అయితే ఇవ్వలేదు, కానీ మెగా డాటర్ వెండితెర మీద హీరోయిన్గా అడుగుపెట్టింది అన్న వార్త అప్పట్లో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇదిలా ఉంటే ఎన్నో సినిమాల్లోనూ వెబ్ సిరీస్లోనూ నటిస్తూ చాలా యాక్టివ్గా కనిపిస్తూ సోషల్ మీడియా సెలబ్రిటీగా, సినీ సెలబ్రిటీగా మంచి గుర్తింపు అయితే సంపాదించుకుంది. అలాంటి Niharika పెళ్లి చేసుకోవడం, పెళ్ళైన కొన్నాళ్ళకి భర్తతో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నాను అంటూ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన తెలియని ఆశ్చర్యకరమైన విషయాలని ఆవిడిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఎమోషనల్ అవుతూ ఆమె షేర్ చేసుకున్న సంఘటనలు అప్పట్లో హాట్ టాపిక్గా మారాయి. అంతెందుకు, Niharika konidela సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండడంతో ఆవిడకి సంబంధించిన ఏ విషయమైనా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటుంది. మరి ఇదిలా ఉంటే ఇక పింక్ ఎలిఫెంట్స్ అంటూ సొంత ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేసి ప్రొడ్యూసర్గా మారి సక్సెస్ఫుల్ సినిమాలను అందించడం మాత్రమే కాదు, వెబ్ సిరీస్తోనూ మరోపక్క సినిమాల్లో యాక్ట్రెస్గా కూడా రాణిస్తోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆమె నటించిన సినిమా ప్రమోషన్స్లో భాగంగా రీసెంట్గా తానిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా Niharika konidela వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా తాను ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకొనడం వెనక అసలు కారణం ఇదే అంటూ ఆవిడని అడిగిన ప్రశ్నలో భాగంగా ఇచ్చిన సమాధానం నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Niharika konidela ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలో భాగంగా ఒకప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు మీరు ఎంతో స్లిమ్గా, స్లీక్గా, చాలా క్యూట్గా కనిపిస్తున్నారు, బాగా వర్కౌట్ చేస్తూ డైట్ ప్లాన్ చేస్తూ ఉన్నట్టున్నారు, చాలా తగ్గిపోయారు అని అడగ్గా Niharika konidela కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలని బయటపెట్టింది. ఇక తాను చెప్పుకొస్తూ ఒకప్పుడు తనకి తన మీద పెద్దగా శ్రద్ధ ఉండేది కాదని, ఇండస్ట్రీలోకి యాక్ట్రెస్గా అడుగు పెట్టినప్పుడు కూడా ఎప్పుడూ అంతగా ఆలోచించలేదని, కాకపోతే ఈ మధ్య కాలంలో విపరీతంగా వెయిట్ పెరిగిపోవడంతో తన వెయిటే తనకి చాలా బరువుగా అనిపించడం, ఏ పని చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేకపోవడంతో ఎలాగైనా సరే తనని తాను కేర్ తీసుకోవాలని నిర్ణయించుకుందట. ఇక దాంతోనే రోజు వర్కౌట్స్ చేయడం, తప్పకుండా ఫిట్నెస్ని, అంతేకాకుండా జిమ్కి వెళ్ళడం, యోగా చేయడం ఇవన్నీ చేస్తూ ఉండడంతో కేవలం ఫిట్గా అందంగా కనిపించడం మాత్రమే కాకుండా మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉందని, ఎలాంటి ఇబ్బందులు సమస్యలు వచ్చినా ఎలా హ్యాండిల్ చేయాలో అన్న క్లారిటీ ఉందని, దానివల్లే ఈ ప్రశాంతత కోసమే ఇలా రోజు నా డైలీ రొటీన్లో తప్పకుండా జిమ్కు వెళ్ళడం, యోగా చేయడం, ఫిట్నెస్ ప్రాక్టీస్ చేయడం అనేది మర్చిపోకుండా చేస్తూ ఉన్నాను, అందువల్లే మీకు ఇంత చేంజ్ కనిపిస్తోంది అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాకుండా చాలా రోజుల తర్వాత తనకి అంత హ్యాపీగా అనిపిస్తోందని, దానికి గల కారణం తమ ఇంటికి వచ్చిన తన బుజ్జి మేనల్లుడు అంటూ చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలోనే హీరో Varun Tej మరియు లావణ్య త్రిపాఠిలకి పండంటి కొడుకు పుట్టిన సంగతి మనందరికీ తెలుసు.
అయితే ఇక తన మేనల్లుడితో ఎలా గడుపుతున్నావు అని అడిగితే ఎంతో బిజీగా ఉండే తనకి ఏమాత్రం టైం దొరికినా తన మేనల్లుడితోనే ఉండాలని, రోజంతా తన మేనల్లుడితో ఆడుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఉంటే మిగతా విషయాలు ఏవి గుర్తుకు రావని, ప్రపంచమంతా వాడే అయిపోయాడు, అందుకే ఏమాత్రం టైం దొరికినా ఇంటికి పరిగెత్తుతూ వాడితోనే టైం స్పెండ్ చేస్తూ ప్రస్తుతానికి నా డైలీ రొటీన్లో వాడు ఒక కంపల్సరీగా వాడితో ఆడుకోవడం అనేది పెట్టుకున్నాను అంటూ Niharika konidela తన మేనల్లుడు గురించి కూడా మాట్లాడుతూ ఆవిడ షేర్ చేసిన విషయమే నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. ఏది ఏమైనప్పటికీ మెగా డాటర్గా, సోషల్ మీడియా సెలబ్రిటీగా ఎన్నో రకరకాల విషయాలను సోషల్ మీడియాని వేదికగా చేసుకొని పంచుతూ ఎప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారే Niharika konidela చాలా రోజుల తర్వాత ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారి అభిమానులందరినీ ఇంకా ఆసక్తికి గురిచేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.